సమ్మర్ వచ్చిందంటే అందరు దీనికోసమే ఎదురు చూస్తూ ఉంటారు. కొంతమంది పచ్చడి, కొంతమంది తొక్కు, కొంతమంది కారం అంటారు. ఏదేమైనా మేము మాత్రం ఎప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్తోని మామిడికాయ కారం పెడతామన్నమాట. రాగానే మంచిగా లంచ్ చేశాను. ఆ తర్వాత టీ తాగాను. ఈవినింగ్ టైంకి అక్కడక్కడ హెల్ప్ చేస్తూ ఏ పని సరిగ్గా చేయను, జస్ట్ స్టార్ట్ చేసి వదిలేస్తానమాట. ఇంకా మామిడికాయలు నరకడం కూడా స్టార్ట్ చేసేసాడు మా నాన్న. ఇంకా ధీరన్ నేను ఈ పని పెట్టుకున్నాం అనమాట, పీసెస్ అన్ని క్లీన్ చేయడము. ఆలోపు మా మమ్మీ పోపు పెట్టేసింది, అల్లం వెల్లుల్లి పేస్ట్ మిక్సీ చేసేసింది. మళ్ళీ ఒకసారి టీ బ్రేక్ తీసుకున్నాం. ఆ తర్వాత పికిల్ కలపడం స్టార్ట్ చేసేస్తున్నాం అనమాట, ఎప్పుడెప్పుడు అవుతుందా అని. యాక్చువల్గా ధీరన్ తినలేదు మధ్యాహ్నము, చపాతీ తిన్నాడు. అన్నం తినమంటే పికిల్ అయిన తర్వాత వేడన్నం తింటానని చెప్పేసి తినకుండా వెయిట్ చేస్తున్నాడు. సో ఎప్పుడైనా అదే రోజు పేస్ట్ మిక్సీ వేస్తుంది, ముందు రోజు వేస్తే పేస్ట్ స్మెల్ ఉండదు, అంత బాగుండదు అని చెప్పేసి ఏ అర్ధరాత్రి అయినా మా అమ్మ ఇంకా అదే రోజు అన్నీ రెడీ చేసేసుకుంటుంది లేట్ అయినా. సో గుమగుమలాడుతూ ఉంటుంది పెడుతున్నంతసేపు అన్ని పొడులన్నీ మిక్సీ పెట్టడము, వేయించడంతో.